హీరోయిన్స్ మధ్య పోటీ సాధారణమైన విషయమే. అయితే ఒకే హీరోయిన్ సినిమాలు ఒకే రోజున విడుదలవటం అనేది అరుదుగా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు శాండిల్వుడ్ చిన్నది రష్మిక విషయంలోనూ అలానే జరగబోతుంది. ఇంతకీ రష్మికతో రష్మికను పోటీ పడేలా చేస్తున్న ఆ సినిమాలేంటి, ఎప్పుడు విడుదలవుతాయి అనే క్రేజీ డీటెయిల్స్ ఒకసారి చూద్దాం.
రష్మికతో రష్మికనే పోటీ. ఇప్పుడున్న హీరోయిన్లకు ఒక పెద్ద పాన్ ఇండియా మూవీ, అందులోనూ పర్ఫార్మెన్స్ కు స్కోప్ ఉన్న పాత్ర దొరికితే పెద్ద అదృష్టమే. అలాంటిది రెండు క్రేజీ ఆఫర్లు పట్టేసి వాటిని ఒకే రోజు విడుదల చేసే ఛాన్స్ ఇక్కడ దక్కడం మాత్రం అరుదని చెప్పాలి. rasmikamandana దానికి నోచుకుంది. డిసెంబర్ 6వ తేదీన పుష్ప 2 the rule release కాబోతున్న సంగతి అందరికీ తెలిసిందే. షూటింగ్ తో పాటు పోస్ట్ ప్రొడక్షన్ కార్యక్రమాలు వేగవంతం చేస్తున్నారు. పుకార్లు ఏవో వినిపిస్తున్నప్పటికీ దర్శకుడు సుకుమార్ ఎట్టి పరిస్థితుల్లోనూ ఈసారి డెడ్ లైన్ మిస్ కాకూడదనే లక్ష్యంతో పనిచేస్తున్నారు. సో డౌట్లు అక్కర్లేదు. ఇదే డిసెంబర్ 6వ తేదీన రష్మిక మరో ప్రతిష్టాత్మక చిత్రం హవా చేయబోతుంది. ఛత్రపతి శివాజీ కథ ఆధారంగా భారీ బడ్జెట్ తో రూపొందుతున్న ఈ హిస్టారికల్ మూవీలో విక్కీ కౌశల్ హీరోగా నటిస్తున్నారు. చారిత్రాత్మక నేపథ్యం కావడంతో రష్మికకు నటనా పరంగా చాలా పెద్ద అవకాశంగా చెబుతున్నారు. యానిమల్ తర్వాత నార్త్ లోనూ రష్మిక క్రేజ్ పెరిగిపోయింది. పుష్పతోనే ఇది జరిగినప్పటికీ సందీప్ వంగ దృష్టిలో పడ్డాక ఫాలోయింగ్ ఎక్కడికో వెళ్లిపోయింది. అంతకు ముందే గుడ్ బై, మిషన్ మజ్ను లాంటి సినిమాలు చేసిన అసలైన బ్రేక్ దక్కింది మాత్రం యానిమల్ నుంచి అని చెప్పాలి. ఇప్పుడు డబుల్ ధమాకా రెడీ అవుతోంది. గతంలో బాలకృష్ణ, నాని లాంటి అగ్ర హీరోలతో పాటు విజయశాంతి లాంటి సీనియర్ కథానాయకులు కొందరు ఒకే రోజు రెండు సినిమాల రిలీజ్ ఫీట్ సాధించారు. తర్వాత మళ్లీ ఎవరికీ కుదరలేదు. ముఖ్యంగా ఇప్పటి జనరేషన్ స్టార్లకు అస్సలు సాధ్యం కాదు. అయినా సరే rasmikamandana ఈ ఘనత అందుకోవడం మరో విశేషం. హైప్ పరంగా రెండింటి మీద అంచనాలు భారీగా ఉండబోతున్నాయి. మహారాష్ట్ర, ఢిల్లీ, కోల్కతా తదితర చోట్ల చావా చేయి కాంపిటీషన్ మామూలుగా ఉండదు. ఇక పుష్ప 2 గురించి తెలిసిందే. ఇప్పటికిప్పుడు వదిలిన థియేటర్లు కలెక్షన్లతో మోదెక్కిపోవడం.